Satya in one ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు మైసూర్ పాక్ తయారు చేసే విధానం చూద్దాం ఫ్రెండ్స్. ఒక గ్లాసు శనగపిండి తీసుకున్నాం, జల్లించుకుంటున్నాం. ఇలా మెత్తగా వచ్చింది ఫ్రెండ్స్. మనం ఒక బాణీ పెట్టుకుని శనగపిండిని మనం జల్లించుకున్నది లైట్గా వేయించుకోవాలి. లైట్గా వేయించుకుంటున్నాం. ఒక ప్లేట్లోకి తీసుకున్నాం వేయించుకున్నది. ఒక గిన్నె తీసుకుని మంచి నూనె ఒక గ్లాసు, ఒక గ్లాసు నెయ్యి కూడా తీసుకుంటున్నాం. మరిగించుకోవాలి కొంచెం. వేడి చేశాక మనం పక్కన పెట్టుకోవాలి. మనం ఒక బాణీ తీసుకుని పంచదార రెండు గ్లాసులు తీసుకున్నాం. అర గ్లాసు వాటర్ వేసుకోవాలి. పాకం వచ్చేటట్టు మనం బాగా కలుపుకోవాలి. అలా పాకం రావాలి. పాకం వచ్చాక మనం వేయించుకున్న శనగపిండి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. మనం నెయ్యి ఆయిల్ ఉన్నది కదా, వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. గరిటె గరిటె వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఉంది, మనం వేసుకుంటూ ఉండాలి. గరిటె గరిటె వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. బాగా చెక్క పడింది.
నెయ్యి ఆయిల్ బాగా తేలింది పైకి. మనం ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో ఆయిల్ నెయ్యి కలిపి బాగా అంతా కూడా రాయాలి. చుట్టూ అంచులు అంతా కూడా మొత్తం అంతా రాసుకోవాలి. మైసూర్ పాక్ మొత్తం ఆ పేస్ట్ అంతా కూడా దాని మీద వేసుకున్నాం ఆ ప్లేట్లో. చల్లారినాక మనం కట్ చేసుకోవాలి ముక్కల కింద. మైసూర్ పాక్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మనం ఒక ప్లేట్లో వేసుకున్నాం, ముక్కల కింద కట్ చేసుకున్నాం. చాలా బాగా వచ్చినాయి, చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి ఫ్రెండ్స్.